నమస్తే, MTV telugu digital media. ఏపీలో పొత్తుల ప్రక్రియ, రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులు ఈసారి వికటించాయి కొన్ని నియోజకవర్గాల్లో. తెలుగుదేశంలో పార్టీని నమ్ముకున్న నాయకులకి టిక్కెట్లు దక్కలేదు, అసంతృప్తి వాదులుగానే మిగిలిపోయారు. అదేవిధంగా జనసేనలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ప్రస్తుతం బీజేపీలో కూడా అలాంటి పరిస్థితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోనే బీజేపీలో, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా బీజేపీలో అసంతృప్తివాదులు రోజు రోజుకి బయటపడుతున్నారు. ఏలూరు పార్లమెంటుకి బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉండాలని, ఉంటానని బీజేపీ అధిష్టానం మరి ఏలూరు పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా తపన చౌదరి గారికి టిక్కెట్టు ఇస్తుందని, వస్తుందని రకరకాల ప్రచారం గత కొన్ని నెలలుగా జరిగింది. బీజేపీ కూటమి అభ్యర్థి తపన చౌదరి గారే ఉంటారని చెప్పి చాలామంది విశ్వసించారు కూడా. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో నరసాపురం పార్లమెంట్కి శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఇప్పుడు ఏలూరు పార్లమెంట్కి టీడీపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ ఉన్నారు. మరి తపన చౌదరి గారికి టికెట్ వస్తుందా, బీజేపీ అభ్యర్థిగా అవకాశం ఉందంటే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ లేదనేది క్లారిటీ వచ్చేసింది. మరి రఘురామకృష్ణరాజును కూడా నరసాపురం ఎంపీ బీజేపీ ఇస్తుందని ఆశపడ్డాడు, బీజేపీ నుండి భంగపడ్డాడు. మరి రఘురామకృష్ణరాజు టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి ఆయన ఉండి టికెట్ కానీ లేదంటే విజయనగరం జిల్లా బొబ్బిలిలో కానీ ఒక అసెంబ్లీ స్థానానికి అయితే పోటీ చేయడం ఖాయం. ఎంపీ స్థానం రఘురామకృష్ణరాజు గారికి క్లోజ్ అయింది అనేది మనకున్న సమాచారం. ఎక్కడైనా సరే ఒక అసెంబ్లీ స్థానంలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు రఘురామకృష్ణరాజు. అది పశ్చిమ గోదావరి జిల్లాలోనా, విజయనగరం జిల్లాలోనా, లేదంటే తూర్పుగోదావరి జిల్లాలోనా, ఎక్కడైనా సరే ఎమ్మెల్యేగా మాత్రం పోటీలో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రఘురామకృష్ణరాజు గారి విషయంలో. మరి తపన చౌదరి గారి రాజకీయ పరిస్థితి ఏంటంటే బీజేపీ టిక్కెట్టు నూటికి నూట యాభై శాతం ఏలూరు పార్లమెంట్లో టిక్కెట్టు లేదనేది మనకున్న ఢిల్లీ నుండి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం ఏలూరు పార్లమెంట్కి కూటమి అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారు ఉన్నారు. ఆయన ఆల్రెడీ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. అన్ని ఏలూరు పార్లమెంటు పరిధిలో కాన్స్టిట్యున్సీలో ఆయన పర్యటన షెడ్యూలు రోజు రోజుకు ఉధృతం చేసుకుంటూ వెళ్తున్నారు. మరి తపన చౌదరి గారి పరిస్థితి ఏంటంటే ఇండిపెండెంట్గా ఈ నెల ఇరవై రెండో తేదీన ఏలూరు పార్లమెంట్ నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తున్నారు మనకున్న సమాచారం. MTV telugu డిజిటల్ మీడియా ముందు నుండి చెప్తానే ఉంది, ఏలూరు పార్లమెంట్లో B J P ticket ninety nine percent బీజేపీకి రాదు, టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. తపనా చౌదరి గారి రాజకీయ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఈ నేపథ్యంలోనే తపనా చౌదరి గారు కూడా టిక్కెట్ వచ్చినా రాకపోయినా ఇండిపెండెంట్గా మాత్రం బరిలో ఉంటానని చెప్పి ఒక సంకేతం అయితే అనుచర గణానికి ఇస్తున్నారు. అదే నిజం కాబోతుంది. ఈ నెల ఇరవై రెండో తేదీన ఏలూరు కలెక్టర్ ఆఫీసులో తపనా చౌదరి గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పార్లమెంటుకి పోటీ చేయడానికి అన్ని రకాలుగా సర్వ అన్ని ఏర్పాట్లు శరవేగంగా చేసుకుంటున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో మరి ఇండిపెండెంట్ ఏలూరు ఎంపీ అభ్యర్థిగా తపనా చౌదరి గారు పోటీలో ఉంటే ఎవరి ఓట్లు చేలుతాయి, ఎవరి సీట్లకు ముప్పు ఉంటుందని అంటే తెలుగుదేశం పార్టీకి కూటమికే గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తుంది. మరి ఇప్పటికీ ఏడు నియోజకవర్గాల్లో కూడా తపనా చౌదరి గారు ఆయన ఏలూరు ఎంపీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా పోటీ చేయడమే కాకుండా ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇండిపెండెంట్లుగా తపనా చౌదరి గారు అనుచర గణం అభ్యర్థులుగా ఆయా నియోజకవర్గాల్లో పోటీలో ఉండబోతున్నారని మనకు అందుతున్న తాజా సమాచారం. మరి ఏలూరు ఎంపీ అభ్యర్థి ఇండిపెండెంట్గా తపనా చౌదరి గారు ఏలూరు పార్లమెంటు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లు కూడా తపనా చౌదరి గారు అనుచర గణం ఇండిపెండెంట్గా పోటీ చేయడం ఖాయం అనేది మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఇప్పటికే తపనా చౌదరి గారి మీద తెలుగుదేశం పార్టీలో ముఖ్య నేతలు అంటే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన టీడీపీ ఇన్ఛార్జీలు తపనా చౌదరి గారి మీద ఒత్తిడి తెస్తున్నట్టు తెలిసింది. మా అసెంబ్లీ నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎవరిని పోటీ చేయనివద్దు, ఎవరిని పోటీ పెట్టొద్దని తపనా చౌదరి గారి మీద ఒత్తిడి పెరిగినట్టు తెలిసింది ఏడు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు. మరి తపనా చౌదరి గారు ఎట్టి పరిస్థితిలో ఇండిపెండెంట్లుగా ఏలూరు ఏడు నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లు అభ్యర్థులు ఉంటారు, ఏలూరు ఎంపీ పరిధిలో తపనా చౌదరి గారు ఉంటారనేది ఖరాఖండిగా తేల్చి చెప్పారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ ఈ నేపథ్యంలోనే మరి ఏడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలకి ఇప్పటికే తల బొప్పి కట్టే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే ఆయా నియోజకవర్గాల్లో చాప కింద నీరులాగా తెలుగుదేశం పార్టీకి అసంతృప్తి వాదులు, అసమ్మతి వాదులు అందరూ కూడా తెర వెనక రాజకీయాలు చేస్తున్నట్టు తెలిసింది. మరి ఇలా ఇండిపెండెంట్గా తపన చౌదరి గారు అనుచర అనుచర వర్గం అంతా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఖచ్చితంగా టీడీపీ అభ్యర్థులు ఓటమి అంచుల్లో ఉండడం ఖాయం అనేది అర్థమవుతుంది. మరి ఈ నేపథ్యంలోనే మరి తపనా చౌదరి గారు ఇండిపెండెంట్ అభ్యర్థిగా కాన్స్టి అన్ని నియోజకవర్గాలు పెడతారా పెట్టరా అంటే పెడతారనే సమాచారం గట్టిగా అనిపిస్తుంది. మరి అలాంటప్పుడు టీడీపీ నియో ఆయా నియోజకవర్గ టీడీపీ అభ్యర్థులు రాజకీయ పరిస్థితి ఏంటి, గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి అనే దాని మీదే పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఈ చర్చకి రెండు మూడు రోజుల్లోనే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. ఏదేమైనా ఏలూరు పార్లమెంట్కి ఇండిపెండెంట్ అభ్యర్థిగా తపనా చౌదరి గారు ఇరవై రెండవ తేదీన నామినేషన్ వేయటం ఖాయమని మనకున్న సమాచారం. అదే రోజున ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా రాజ్ సారీ ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా నామినేషన్ వేస్తారని ఆ విధంగానే తపనా చౌదరి గారు ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. మరి అలాంటి పరిస్థితి వస్తే కూటమికి కష్టాలు తప్పేలా లేదు. కూటమిలో అప్పుడే గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ నేపథ్యంలో కూటమి అభ్యర్థులు ఏ మేరకు రాజకీయ అవకాశాలు, రాజకీయ విజయ అవకాశాలని అంటిపుచ్చు అంటిపుచ్చుకుంటారా అందిపుచ్చుకుంటారా లేదంటే అంచుల్లో ఉంటారా అనేది రానున్న రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.